ఆడపిల్లలు అని చూడకుండా బూతులు తిడుతున్న ఆర్టీసీ బస్ కండక్టర్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నుండి కేశంపేట మండలంలోని సంగెం గ్రామానికి ఉదయం సాయంత్రం వేళలో ఆర్టీసీ బస్సు నడుస్తుంది. అయితే అదే బస్సులో ఆయా గ్రామాల నుండి విద్యార్థిని విద్యార్థులు చదువుకోవడానికి షాద్నగర్ ప్రాంతానికి వెళ్లి వస్తుంటారు. అయితే విద్యార్థుల పట్ల రాములు అనే బస్ కండక్టర్ బూతు మాటలు తిడుతూ ఉంటారని ఆ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆధార్ అప్డేట్ లేకపోయినా బ్యాగ్ల నుండి ఆధార్ బయటకు తీయడంలో కొంచెం ఆలస్యమైన బండబూతులు తిడుతూ మధ్యలోనే బస్సును ఆపి దింపి వేస్తున్నాడని వాపోయారు.
గలీజ్ మాటలు మాట్లాడుతున్నా.
అంటే మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు? ముందర డ్రైవర్ ఏమో ఎంకలికి వెళ్ళి అమ్మ కింద పడతారని ముందు ఎంకలు పంపిస్తే, మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, మీరు ఆడోళ్ళ మగోళ్ళ అని ఎంకలకి మళ్ళీ మమ్మల్ని తిడతాడు. ఎంకలు మళ్ళీ ముందర కూర్చోబెడతాడు.
పైసలు ఇచ్చినా కానీ తీసుకోవడం.
బస్ ఎక్కడి నుంచి వస్తుంది?
సంగెం నుంచి.
చెప్పు.
నా పేరు సమరి, నేను 10th class చదువుతున్నా. సంగెం నుంచి వెల్జర్లకు వస్తే ఆ అంకుల్ రోజు తిడతాడు, ఆధార్ కార్డు చిన్నగా ఉన్నాయి, బస్సులకి వెళ్ళి దింపేసిండు, ఏంటి నువ్వు చదువుకోనికే పోతున్నావా, గాడిదలు గాయనికే పోతున్నావా అని చెప్తుండు. మధ్యలో బస్సు ఆపుతుండు, కండ దగ్గర బస్సు ఆపి అందరినీ తిడుతుండు, అందరు ఏడుస్తుండు పిల్లలందరినీ.